నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా పత్తి విత్తనాల గురించి, అంటే ఈ కాటన్ సీడ్స్ గురించి ఈరోజు వీడియో అయితే తీస్తా ఉన్నాను. చాలామంది రైతులు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే అన్ని రకాల సీడ్స్ని గ్యాదర్ చేసి నేను ప్రతి ఒక్క సీడ్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాం. అదేవిధంగా ఎండ అనేది సంవత్సరం ఎక్కువ శాతం ఎండ అనేది చాలా విపరీతంగా ఉంది కాబట్టి మనకు సీడ్ వీడియో అప్పుడే అవసరం లేదు, మనం మేలో తీస్తే కరెక్ట్గా వాళ్ళకి అందించిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఇప్పుడు నేను ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను. ఈ వీడియోని ఎక్కడిగా స్కిప్ చేయడం చూడండి, ఎందుకంటే మీకు ఒక మంచి విత్తనాన్ని ఎంచుకునే అవగాహన అనేది మీకు అనేది ఖచ్చితంగా వచ్చేటట్టు నేను ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయడం చూడండి, ఎందుకంటే ఈ సీడ్ అనేది నేను చెప్పేవన్నీ కూడా చాలా మంచి సీడ్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి పెట్టాను. మీకు ఒక మంచి సీడ్స్ మీకు ఒక 40 రకాల సీడ్స్ మొత్తం గ్యాదర్ చేసి పెట్టాను. ఎందుకంటే ఏదో 5-10 రకాలు చెప్పి వదిలేయడం వల్ల చాలామంది రైతులు అవి దొరక్క నకిలీవి వాటి కోసం ఎగబడి నకిలీగా విత్తనాలను తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకోసం ఒక చాలా రకాల సీడ్స్ అనేది నేను ఎంపిక చేసి పెట్టాను. కాబట్టి అవన్నీ సీడ్స్ గురించి పర్టికులర్గా మీకు వీడియోస్ అయితే కరెక్ట్గా 3 వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి ఈ విత్తనాల గురించి. కాబట్టి ఖచ్చితంగా వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయడం చూడండి, అప్పుడైతే మీకు మంచి విత్తనాన్ని ఎంచుకునే అవగాహన అయితే మీకు వస్తుందని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నాను. కాబట్టి అంతకుముందు ఏంటంటే మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని చూస్తున్న రైతులు, కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలా చేయడం వల్ల ఇంకా వాళ్ళకి మీకు తెలియని సమాచారం మీ ద్వారా తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు ప్రధానంగా ఏంటంటే ఒక 3 రకాల పాయింట్స్ మీకు ఖచ్చితంగా చెప్తాను. ఒక 3 రకాల ముఖ్యమైన పాయింట్స్ అయితే వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే నేను మొత్తం ఇప్పటికి వచ్చేసి నేను ఈ కాటన్ అంటే పత్తి విత్తనాలు వచ్చేసి మనకు ఒక 40 రకాల సీడ్స్ అయితే నేను ఎంపిక చేసుకోవడం అయితే జరిగింది. ఈ 40 రకాల సీడ్స్ని 3 పార్ట్లుగా, అంటే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, 3 రకాల 3 వీడియోలు అయితే మనం వెంట వెంటనే తీయడం అయితే జరుగుతుంది అనమాట. పార్ట్ 1గా ఒక 12-13 రకాల సీడ్స్, ఒక్కో వీడియోలోన 10 నుంచి 15 రకాల సీడ్స్, 3 వీడియోలు మీకు అలా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అన్నీ ఒకేసారి చెప్తే కన్ఫ్యూజన్ అవుతారు. అదేవిధంగా మనకు ఒక పార్ట్ వైజ్గా తీస్తూ ఉంటే మీకు క్లియర్గా అర్థం అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసుకున్నాం. కాబట్టి 3 పార్ట్లుగా మీకు ఖచ్చితంగా ఈ కాటన్ సీడ్స్ 2024లో అధిక దిగుబడి విత్తనాల గురించి 3 వీడియోలు అయితే మన ఛానల్లో రావడం అయితే జరుగుతుంది. ఇది ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే ఈ 3 వీడియోలు కూడా నేను చెప్పేది ఒక విషయం, ఏది టాప్ 1, టాప్ 2, టాప్ 3 అనేవి ఏమి ఉండవు. ఖచ్చితంగా అన్నీ కూడా మంచి సీడ్సే. ఫస్ట్ చెప్పినంత మాత్రాన టాప్ 1 అదే దాన్ని తీసుకోవాలని చెప్పేసి మాత్రం ఎగబడకండి. నేను చెప్పే ఇవన్నీ సీడ్ కూడా మంచి సీడ్సే. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు అన్న టాప్ 1 ఏంటి, టాప్ 2 ఏంటి, టాప్ 10 రకాలు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏవి కూడా టాప్ సీడ్స్ అయితే దీంట్లో లేదు. అన్నీ కూడా యాజ్ యూజువల్గా ఒకే రకంగా ఉంటాయి. అన్నీ కూడా ఏ నెలలకు సెట్ అవుతాయి, ఎంత దిగుబడి రావచ్చు, ఆ కాయలు ఎలా ఉంటాయి, ఏ నెలలో ఎంపిక చేసుకోవాలని చెప్పేసి కూడా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. ఫస్ట్ చెప్పినంత మాత్రాన అదేదో తోపు సీడ్ అని కాదు, లాస్ట్లో చెప్పినంత మాత్రాన అదేదో అంత తీసి పారేసే సీడ్ అని చెప్పేసి మాత్రం అనుకోకండి. ప్రతి ఒక్కటి కూడా మంచి సీడే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే, మూడో పాయింట్ వచ్చేసి ఈ సంవత్సరం మన ఛానల్ ద్వారా మీకు ఎలాంటి సమాచారం ఇవ్వగలుగుతా ఉన్నాను.
దాని ద్వారా చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పత్తి రైతులు అంటే మనకు కాటన్ ఈ పత్తిని సాగు చేసే రైతుల గురించి పర్టికులర్గా ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్ అనేది. ఈ గ్రూప్లో మొత్తం మనం పత్తి పండించే రైతులు యాజువల్గా మొత్తం కాటన్ సాగు చేసే రైతులు అందరి కోసం ఒక ప్రత్యేకించి ఒక గ్రూప్ అయితే పెడతాను నేను. ఇదివరకు 2 గ్రూపులు ఉన్నాయి, సరే అవి కంటిన్యూషన్గా అవుతూ ఉంటాయి. మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకున్నట్లుగా ఈ గ్రూప్లో పర్టికులర్గా పత్తికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. అదేవిధంగా మీరు మన గ్రూప్లో జాయిన్ అయ్యి నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్లో ఉండడం వల్ల ఏంటంటే మీకు నా వంతు ప్రయత్నంగా పత్తి నాటినప్పటి నుంచి మనకు దిగుబడి వచ్చేంత వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ నా వంతు ప్రయత్నంగా నేను ప్రతి ఒక్కరికి నేను ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం, సమాచారం ఇచ్చే ప్రయత్నం అయితే నా వంతుకు నేను ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మనకు మన నెంబర్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్లో ఉండండి. అవసరమైతే ఫోన్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సరైన రిప్లై దొరకని పక్షాన మాత్రమే నాకు కాల్ చేయండి ఒకసారి. అప్పుడైతే మీకు కంప్లీట్గా మాట్లాడి ఫస్ట్ నుంచి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఆఖరి దాకా మన గులాబీ రంగు పురుగుకు సంబంధించింది అయితే ఏమి, ఒక పేనుబంక లాంటిది ఎక్కువ వస్తూ ఉంటుంది, పచ్చిదోమ లాంటిది ఎక్కువ వస్తుంటుంది, మనకు పత్తిలో గులాబీ రంగు పురుగుకు సంబంధించి కూడా చాలా ఎక్కువ వస్తుంటుంది. కాబట్టి వీటి గురించి పర్టికులర్గా నేను కొత్త రకమైన మందులు కూడా సేకరించి పెట్టాను. కాబట్టి మీరు మన ఛానల్ని ఫాలో అయ్యి నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి దిగుబడులు తీసే విధంగా నా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు నడిపించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్క రైతు విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మన నెంబర్ కూడా కాంటాక్ట్లో ఉండండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి నాలెడ్జ్ని తెప్పించి మంచి అవగాహనతో మంచి దిగుబడులు తీసే ప్రయత్నంగా నేనైతే ఖచ్చితంగా చేస్తాను. అది నేను చెప్పిన విధంగా చేస్తే మనం చేసే ప్రయత్నము మంచి దిగుబడి వచ్చే విధంగా చేద్దాము. వాతావరణం అనుకూలిస్తే మంచి దిగుబడి తీయచ్చు. సరే, ఏదైనా వాతావరణం అనుకూలించకపోతే మనం ఏది చేయలేం. కాబట్టి వాతావరణం దేవుని దయ వల్ల కూడా మంచిగా అనుకూలిస్తే ఈ సంవత్సరం వర్షాలు బాగున్నాయని చెప్తున్నారు. కాబట్టి అదేవిధంగా మనకు వాతావరణం అనుకూలిస్తే ఒక మంచి దిగుబడి అయితే చేయొచ్చు. కాబట్టి చాలామంది రైతులు మనకి ఇదివరకు కూడా చెప్తా ఉన్నారు. గత సంవత్సరం మనం తీసిన వీడియో చాలా వైరల్ అయింది, మనం కాటన్ గురించి తీసిన వీడియో. దాని ద్వారా చాలామంది రైతులు మంచి మంచి సీడ్స్ తీసుకొని మంచి దిగుబడులు అయితే తీసుకున్నారు ఈ సంవత్సరం. అదేవిధంగా మనకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇదే విధంగా మీకు నా వంతు మన ఛానల్గా నేను సహాయం చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇదొకటి, ఈ 3 పాయింట్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం సీడ్ విషయంలోకి వెళ్తే కనుక ఈ సీడ్ వచ్చేసి ఏంటంటే ఏ నేలకు సెట్ అవుతుంది, ఎన్ని రోజుల వ్యవధిలో ఉంటుంది ఈ పంట అనేది, అదేవిధంగా మనకు కాయల సైజ్ ఎలా ఉంటాయని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు వీడియో స్కిప్ చేసుకోకండి. ఎందుకంటే ఇది విత్తనం విషయం కాబట్టి విత్తనం ఎంపికలో చాలా ప్రధానమైన విత్తనం ఎంపిక అనేది. కాబట్టి ప్రతి ఒక్క రైతు విత్తనం విషయంలో మీరు ఒకటికి 100 సార్లు ఆలోచించి తీసుకోండి. ఇదొకటి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం సీడ్స్ విషయంలోకి వెళ్తే కనుక 2024 సంవత్సరంలో మీరు వేసుకున్న దగ్గర సీడ్స్ చెప్పుకుంటే దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు నేను ఒక విషయం చెప్తున్నాను, ఏది కూడా టాప్ 1 టాప్ 2 లేదు ఇక్కడ, అన్నీ కూడా మంచి సీడ్సే. దయచేసి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క రైతు. ఇది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనము నూజివీడ్ సీడ్స్. నూజివీడ్స్ అనే సీడ్స్ అనేది చాలా పెద్ద కంపెనీ, చాలా మల్టీనేషనల్ కంపెనీ. రైతులకు మంచి నాణ్యమైన విత్తనాలు ఇవ్వడంలో ఒక బెస్ట్ కంపెనీ అయితే చెప్పొచ్చు. కాబట్టి నూజివీడ్ సీడ్స్లో చూసుకుంటే కనుక మనకు ఆద్య అని చెప్పేసి ఒక సీడ్ అయితే ఉంటుంది మనకు. ఆద్య అని చెప్పేసి నూజివీడ్ సీడ్స్లోన ఇది వచ్చేసి మనకు బిగ్ బాల్, అంటే కాయ మంచి లావు, అంటే కాయ సైజు చాలా బాగుంటుంది. కొంచెం పంట కూడా చాలా మంచి దిగుబడి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. గత సంవత్సరం మనం చెప్పిన తర్వాత ఆద్య సీడ్ వేసిన రైతులు యాజువల్గా 15 క్వింటాల పైనే దిగుబడి తీసుకోగలిగారు చాలామంది రైతులు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి అందుకోసం నేను ఈ సంవత్సరంలో దీన్ని మీకు ముందుగా అయితే చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఆద్య అనేది మనకు నూజివీడ్ సీడ్స్లోనే ఉంటుంది. ఆద్య అనేది ఇది వచ్చేసి మనకు కాయ సైజు లావుగా ఉంటుంది. కాయ మనకు పత్తి కూడా చాలా వెయిట్ ఉంటుంది. మనకు గుబ్బ తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పత్తి తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆద్య అనేది కూడా ఒక మంచి దిగుబడినిచ్చే వెరైటీ. మనకు 15 క్వింటాల పైన ఈజీగా అయితే మనం తీసుకోవచ్చు. ఇది మనం ఏ నేలలో ఎక్కువ వేసుకోవచ్చు అని చెప్పుకుంటే కనుక ప్రధానంగా మధ్యస్థ రకాల నేలలు, తర్వాత బలమైన నేలల్లో వేసుకోండి, మంచి దిగుబడి అయితే మీరు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. తేలికపాటి నేలలో కూడా పడుతుంది, కాకపోతే తేలికపాటి నేలకు సంబంధించి మీకు చెప్తాను నేను. బలమైన నేలలు, ఎంత బలమైన నేల ఉంటే అంత మంచి దిగుబడి తీయొచ్చు మనకు ఈ ఆద్య ద్వారా అయితే కనుక. కాబట్టి ఒక మంచి దిగుబడి ఇచ్చే విత్తనం మన నూజివీడు సీడ్స్లోన ఆద్య అనమాట. తర్వాత నెక్స్ట్ వన్ చూసుకుంటే కనుక మనకి ఇది ఆద్య అనేది మెయిన్గా మధ్యస్థ రకాల నేలలు, బలమైన నేలలు అయితేనే మంచి దిగుబడి అయితే మీరు తీసుకోగలుగుతారు. మంచి సైజు ఉంటుంది కాయ, బిగ్ బౌల్ అనమాట, లావు రకం సంబంధించింది కాబట్టి వెయిట్ కూడా పత్తి బాగానే ఉంటుంది. ఇంకొక విషయం, చాలామంది గులాబీ రంగు పురుగు తట్టుకుంటుందా, చీడపీడలు తట్టుకుంటుందా అని చెప్పేసి అంటూ ఉంటారు. అవన్నీ ఏమీ కాదు, దయచేసి అవన్నీ ఏం నమ్మకండి. ప్రతి ఒక్కటి మనం చేసే మేనేజ్మెంట్లో ఉంటుంది తప్ప అదేదో మనం మందులు స్ప్రే చేయకుండానే అదంటే మనకు సెకండ్ పెట్స్ని తట్టుకొని గులాబీ రంగు పురుగుని తట్టుకొని అయితే దిగుబడి రాలేదు కదా. కాబట్టి అవన్నీ విషయాలు వదిలిపెట్టండి. మనకు మెయిన్గా మంచి విత్తనం అనేది చూసుకోవాలి అంతే. మనకి సెకండ్ పెట్స్ అనేవి గులాబీ రంగు పురుగు అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. వాటికి మనం తగిన మందులు స్ప్రే చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనము ఆద్య ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత చూసుకుంటే ఇదే నూజివీడు సీడ్స్లోనే మనకు నవనీత్ అని చెప్పేసి ఒక విత్తనం అయితే ఉంది. ఇది నేను గత సంవత్సరం కూడా సాగు చేయడం అయితే జరిగింది. మనం నల్లరేగడి భూమిలో సాగు చేశాను. ఒక మంచి విత్తనం మనం నవనీత్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది. కాయ కాకపోతే మీడియం సైజు, మనకంటే మధ్యస్థ రకంగా ఉంటుంది. మనకు కాయ వచ్చేసి బిగ్ బాల్ కాదు, మధ్యస్థ రకంగా ఉండేది. కాపు మాత్రం దగ్గర దగ్గర కాపు చాలా బాగుంటుంది నవనీత్ అని చెప్పేసి అని చెప్పొచ్చు. మంచి దిగుబడి వచ్చే వెరైటీ. గుబ్బ కూడా బాగా తీయడానికి ఈజీగా ఉంటుంది. వెయిట్ కూడా మధ్యస్థ రకంగా ఉంటుంది, ఎక్కువ ఉంటుందని చెప్పలేదు కానీ వెయిట్ మాత్రం మధ్యస్థ రకంగానే ఉంటుంది. బాగుంటుంది. ఒక మంచి దిగుబడి తీసుకోవచ్చు. దీని ద్వారా కూడా 15 నుంచి 20 క్వింటాలు ఎకరానికి ఈజీగా అయితే తీసుకోవచ్చు. నవనీత్ అనేది కూడా చాలా మంచి విత్తనము. ఇది కూడా ఒక బెస్ట్ విత్తనం చెప్పొచ్చు. ఇది మనకు నేల చూసుకుంటే కనుక మనకు మధ్యస్థ రకాలు తేలికపాటి నేలలో నవనీత్ అనేది చాలా బాగుంటుంది. బలమైన నేలలు అయితే కనుక ఆద్యాన్ని ఎంచుకోండి. మధ్యస్థ రకం నేలలు తేలికపాటి నేలలు అయితే కనుక మనం ఖచ్చితంగా నవనీత్ అనే దాన్ని అయితే ఎంచుకోండి, మంచి దిగుబడి అయితే తీసుకోవచ్చు.
ఆ తర్వాత చూసుకుంటే కనుక మనకు ఇదే దీంట్లోనే ఆశ అని చెప్పేసి కూడా ఇంకో వెరైటీ ఉంది మనకు నూజివీడు సీడ్స్లోనే. ఆశ అనేది కూడా ఒక మంచి వెరైటీ. ఇది కూడా మనకు మీడియం బోల్ ఉంటుంది, సేమ్ నవనీత్ మాదిరిగానే ఉంటుంది మనకు. ఇది కూడా మధ్యస్థ రకాల నేలలో, తేలికపాటి నేలలో చాలా మంచి దిగుబడి వస్తుంది. ఆశ అని చెప్పేసి ఒక వెరైటీ ఉంది నూజివీడులోనే. కాబట్టి ఇది ఒక బెస్ట్ విత్తనం అయితే చెప్పొచ్చు. ఇది మనకు నూజివీడు సీడ్స్లోనే మూడు రకాల సీడ్స్. ఒక్కో కంపెనీలో ఎన్ని రకాలు మంచి ఉంటే అన్ని రకాల సీడ్స్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆద్య ఒకటి, నవనీత్ ఒకటి, ఆశ ఒకటి నూజివీడు సీడ్స్లో ఎంచుకోండి, మంచి దిగుబడి సాధించవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనకు US agri seeds. US agri సీడ్స్లో వచ్చేసి చూసుకుంటే కనుక మనకు 7067, 7067 అనేది కూడా చాలా మంచి వెరైటీ. కాకపోతే గత సంవత్సరం రైతులకి నాణ్యమైన విత్తనాలు దొరక్క నకిలీ విత్తనాలు తీసుకొని మోసపోయారే తప్ప విత్తనం మాత్రం మంచి విత్తనమే. రైతులు చాలామంది చెప్పారు 7067 వేసామన్నా చాలా వరకు ఈ విధంగా అయింది, ఈ విధంగా అని చెప్పేసి కూడా చాలామంది రైతులు చెప్పారు. కాకపోతే నేను చెప్పొచ్చేది ఏంటంటే మీకు అక్కడ అసలైన విత్తనం దొరకలేదు, నకిలీ విత్తనాలే మీకు ఎక్కువ శాతం దొరకడం అయితే జరిగింది, ఎక్కువ శాతం అయిపోయి. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే మీకు ఇదొక్కటే పండుతుంది, మిగతా విత్తనాలన్నీ పండవని చెప్పేసి మాత్రం అనుకోవడం మనం అపోహ మాత్రమే. కాబట్టి ఇంకా చాలా రకాల సీడ్స్ ఉన్నాయి, ఇది దొరికితే తీసుకోండి, లేకపోతే ఇంకా వేరే సీడ్ జోలికైతే వెళ్ళండి. అదే మనకు పర్టికులర్ కావాలి. గత సంవత్సరం రైతులు చాలామంది రైతులు 1500 మనకు 2000 దాకా పెట్టి సీడ్ తీసుకోవడం జరిగింది. అంత అవసరం లేదు. దయచేసి రైతులు గుర్తుపెట్టుకొని నేను చెప్పే అన్ని రకాల సీడ్స్ కూడా మంచి సీడే కాబట్టి ఖచ్చితంగా అవి తీసుకోండి. ఇది 7067 అనేది యూఎస్ అగ్రి సీడ్స్లో ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది సీడు. అన్ని రకాల నేళ్ళు, బలమైన నేళ్ళైనా కానీ, మధ్యస్థ రకాల నేళ్ళైనా కానీ, తేలికపాటి నేళ్ళైనా కానీ అన్ని రకాల నేళ్ళ సెట్ అవుతుంది 7067 అనేది. కాయ కూడా మంచి బలమైన నేళ్ళు అయితే కొంచెం సైజు బాగానే వస్తుంది, తేలికపాటి నేళ్ళు అయితే కొంచెం మీడియంగా మన కాయ సైజు రావడం జరుగుతుంది. చెట్టు నిటారుగా పెరుగుతుంది అనమాట. ఎక్కువ శాతం మనకు ఎక్కువ మొక్కలు నాటుకోవాల్సి అయితే ఉంటుంది మనకు 7061 అయితే చూసుకుంటే కనుక కొంచెం డిస్టెన్స్ తక్కువ పెట్టుకుని నడుస్తుంది, ఎందుకంటే ఆకు శాతం అనేది తక్కువ ఉంటుంది, చెట్టు అనేది బాగా నిటారుగా పెరుగుతుంది, సైడ్ బ్రాంచెస్ అనేవి తక్కువ వస్తాయి అన్నమాట మనకు. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనకు నూజివీడు సీడ్స్లో అవి కూడా సేమ్ ఇలా 7067 మాదిరిగానే ఉంటాయి. ఆద్య కానీ మనకు ఈ నవనీత్ కానీ ఆశ కానీ సేమ్ ఇదే విధంగా ఉంటాయి అవి కూడా సీడ్స్ కూడా. కాబట్టి ఇది మనకు ఈ 7067 అనేది కూడా మంచి వెరైటీ అని చెప్పొచ్చు. మంచి దిగుబడి వచ్చే వెరైటీ, మంచి సీడు. మీరు నాణ్యమైన విత్తనాలు తీసుకుంటే మాత్రమే, నకిలీ తీసుకొని మరి మీరు ఈ సీడ్ బాగలేదని చెప్పేసి మాత్రం అనకండి. 7067 అన్ని రకాల నీళ్ళలో బాగుపడుతుంది, మనకు కాయ కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే వెయిట్ ఎక్కువ వస్తుంది మనకు పత్తి అనేది, అంటే గింజ శాతం అనేది చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లోనే, కాబట్టి వెయిట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట 7067. అదే దీంట్లో ఇంకో రకమైన సీడ్ చూసుకుంటే కనుక మనకు 4708 అని చెప్పేసి యూఎస్ అగ్రి సీడ్స్లోనే 4708 అని చెప్పేసి కూడా ఒక మంచి సీడ్ ఉంది. ఇది కూడా మనకి యాజువల్గా 7067 పోలి ఉంటుందన్నమాట. 4708 అనేది కూడా చాలా మంచి సీడు, మంచి దిగుబడి వస్తుంది ఇది కూడా. కాబట్టి దీన్ని కూడా తీసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. మంచి దిగుబడి అయితే దీని ద్వారా తీసుకోవచ్చు. ఇది కూడా మీడియం బోల్ ఉంటుంది, అన్ని రకాల నీళ్ళలోనే పర్ఫెక్ట్గా సూట్ అయ్యేది 4708 అనమాట. ఇది మనకి యూఎస్ అగ్రి సీడ్స్లోనే ఈ రెండు రకాల సీడ్స్. ఈ రెండు రకాల సీడ్స్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ చూసుకుంటే మనకు రాశి సీడ్స్.
రాశి సీడ్స్ అనేది కూడా కాటన్ సీడ్స్లో నెంబర్ 1 అని చెప్పొచ్చు. దీంట్లో ఉండే ప్లస్ మైనస్ కూడా మీకు చెప్తాను ఖచ్చితంగా. రాశి సీడ్స్లోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు 659 659 అనేది చాలామంది రైతులకి తెలిసిందే. 659 అనేది ఎలా ఉంటుందో మనకు రాశి సీడ్స్లో ఒక ఫేమస్ సీడ్, అంటే ఒక బెస్ట్ సీడ్ అని చెప్పొచ్చు. కాకపోతే దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి నేలలో సాగు చేయాలంటే ఎర్ర చెక్క నేలల్లో సాగు చేయండి. నల్లరేగడి భూముల్లో మాత్రం రాశి 659 సాగు చేయకండి. ఎందుకంటే మొక్క ఎక్కువ శాతం గుబురుగా వస్తుంది. తర్వాత మనకు దాంట్లో ఆకు శాతం అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా వరకు మనకు ఈ చీడపీడల సమస్య ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా వర్షాలు ఎక్కువైతే మనకు లోపల కాయలు మొత్తం నల్లగా అయిపోయి మురిగిపోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ 659 అనేది మీరు ఖచ్చితంగా ఎర్ర చెక్క నేలలు, దుబ్బ నేలలో ఎంచుకోండి, మంచి దిగుబడులు అయితే సాధిస్తారు. నల్లరేగడి పొలాల జోలికి అయితే వెళ్ళకండి, తేలికపాటి నేలల జోలికి కూడా వెళ్ళకండి. 659 అయితే కనుక రాసి వాళ్ళది. ఇది మనకు రాశి 659 అనేది కాయ సైజు కూడా చాలా బాగుంటుంది, కాయ వెయిట్ కూడా చాలా బాగుంటుంది, మనకు పత్తి తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఎర్ర నేలలో మాత్రమే 659 అయితే ఎంచుకోండి, మంచి దిగుబడి తీయొచ్చు. మంచి సీడే కాదంటలేదు, మన ఎర్ర నేలలో అయితే చాలా బాగుంటుంది 659 అనేది. ఇది తర్వాత చూసుకుంటే మనకు రాశి సీడ్స్లోనే మనకు ప్రైమ్ అని చెప్పేసి ఒక వెరైటీ ఉంది. ప్రైమ్ అనేది కూడా చాలా మంచి సీడ్ అండి. ప్రైమ్ అనేది కూడా మనకు కాయ మంచి సైజు ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది మనకు. ప్రైమ్ అనేది కూడా మనకు కొంచెం మీడియం డ్యూరేషన్, ఇవన్నీ కూడా నేను చెప్పేదంటే మీడియం డ్యూరేషన్వి. మనకు రాశి 659 అనేది కొంచెం లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది. మనకు ప్రైమ్ అనేది అంటే కొంచెం షార్ట్ డ్యూరేషన్ ఉంటుంది. ప్రైమ్ అనేది కాయ మంచి సైజు ఉంటుంది. మనకు బలమైన నేలైనా సరే, మధ్యస్థ రకాల నేలైనా సరే, తేలికపాటి నేలైనా సరే కూడా సాగు చేయొచ్చు. ప్రైమ్ అనేది కూడా చాలా బాగుంటుంది, మంచి దిగుబడి వచ్చే వెరైటీ అని చెప్పొచ్చు మనకు రాశి సీడ్స్లోనే ప్రైమ్ అనే వెరైటీ. గత సంవత్సరం వేసిన రైతులు కూడా మంచి దిగుబడి తీశారనమాట. యాజువల్గా మనకి ఇది వచ్చి కూడా ఒక 2 years ఏమైందంటే మనకు ప్రైమ్ అని చెప్పేసి వచ్చింది. కాబట్టి ఇది కూడా ఒక మంచి దిగుబడి వచ్చే విత్తనం అని చెప్పొచ్చు. మరి మీరు ఈ మధ్యస్థ రకాల నేలైనా, తేలికపాటి నేలైనా, కొంచెం బలమైన నేలైనా కూడా ప్రైమ్ అనేది సాగు చేసుకోండి. ఆకు శాతం అనేది 659 కంటే చాలా తక్కువ ఆకు శాతం ఉంటుంది. చెట్టు మంచి రౌండ్ షేప్లో గుబురుగా బాగా పెరుగుతుంది. చెట్టు మంచి సైడ్ బ్రాంచెస్తో వస్తూ ఉంటుంది కాబట్టి గుబ్బ కూడా తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. వెయిట్ కూడా చాలా బాగుంటుంది మనకు రాశిలోన ఈ ప్రైమ్ చూసుకుంటే కనుక చాలా మంచి వెరైటీ. తర్వాత చూసుకుంటే మనకు స్విఫ్ట్ అనేది రాశిలోనే స్విఫ్ట్ అనేది కూడా చాలా మంచి సీడ్. ఇది కూడా కొత్తగా వచ్చిన సీడే రాశిలోన మనకు స్విఫ్ట్ అనేది. ఇది కూడా మనకు యాజువల్గా మధ్యస్థ రకాల నీళ్ళు, తేలికపాటి నీళ్ళు వేసుకుంటే చాలా మంచి దిగుబడి వస్తుంది మనకు ఈ స్విఫ్ట్ అనేది కూడా. ఇది కూడా వచ్చేసి ఏంటంటే మనకు గుబ్బ తీయడానికి ఈజీగా ఉంటుంది, కొంచెం షార్ట్ డ్యూరేషన్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు అంటే ఇతర రెండో రకం పంట సాగు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది, షార్ట్ డ్యూరేషన్ ఉంటుంది మనకు స్విఫ్ట్ అనేది కూడా. కాబట్టి తక్కువ పంట కాలంలో ఉంటుంది కాబట్టి స్విఫ్ట్ అనేది కూడా ఒక మంచి వెరైటీ, రాశి సీడ్స్లోనే మంచి దిగుబడి వచ్చే వెరైటీ. మనకు మీడియం బౌల్ ఉంటుంది స్విఫ్ట్ అనేది. మనకు వెయిట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, కాకపోతే మనకు దిగుబడి అయితే చాలా బాగా వస్తుంది మీకు ఈ స్విఫ్ట్ అనేది కూడా రాశి సీడ్స్లోనే. కాబట్టి స్విఫ్ట్ అనేది కూడా ఒక మంచి వెరైటీ అనేది చెప్పొచ్చు. తర్వాత చూసుకుంటే మనకు దీంట్లోనే మేఘన అని చెప్పేసి ఒక వెరైటీ ఉంది. మేఘన కూడా రాశి సీడ్స్లో ఒక బెస్ట్ సీడ్. ఇది కూడా అన్ని రకాల అంటే తేలికపాటి నీళ్ళు వద్దు, మధ్యస్థ రకాల నీళ్ళు, బలమైన నీళ్ళు అయితే ఎంచుకోండి మీరు. మేఘన అనే సీడ్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఆకు శాతం కూడా తక్కువ ఉంటుంది, చెట్టు కూడా మంచి బ్రాంచెస్తో బాగా పెరుగుతుంది. రాశి 659 కంటే కూడా నల్లరేగడి భూముల్లో సాగు చేయాలనుకుంటే మేఘన సాగు చేయండి, చాలా బాగుంటుంది మీకు. మంచి దిగుబడి వచ్చే వెరైటీ, కాయ కూడా మంచి సైజు ఉంటుంది, చీడపీడలను కూడా చాలా తక్కువ ఉంటుంది, మనకు ఆకు శాతం తక్కువ ఉంటుంది కాబట్టి మనకు మంచి కాపు, దగ్గర దగ్గర కాపు, గుత్తులు గుత్తుల కాపు కాస్తుంది కాబట్టి ఖచ్చితంగా మేఘన అనేది కూడా ఒక మంచి వెరైటీ రాశి సీడ్స్లోన. ఖచ్చితంగా రాశి సీడ్స్లోన ఈ 4 రకాల సీడ్స్ 659 ఒకటి, ప్రైమ్ ఒకటి, స్విఫ్ట్ ఒకటి, మేఘన ఒకటి, 4 రకాల సీడ్స్ కూడా మంచి సీడ్స్. ఇదొకటి రాశిలోన. తర్వాత చూసుకుంటే మనకు మైకో సీడ్స్. మైకో సీడ్స్లోన మనకు వచ్చేసి 2 రకాల సీడ్స్ మాత్రమే మనకు మైకోలోన బాగున్నాయి. అది వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు జంగి, మనకు మైకో అనేది కూడా ఒక పెద్ద కంపెనీ, చాలా మంచి కంపెనీ. దాంట్లో మనం చూసుకుంటే జంగి అనేది ఒక వెరైటీ అనేది ఉంటుంది. జంగి అనేది వచ్చేసి ఏంటంటే మనకు కూడా షార్ట్ డ్యూరేషన్ వెరైటీ. రెండో రకం పంట వేసుకోవడానికి చాలా అనుకూలమైనది, చాలా తొందరగా షార్ట్ డ్యూరేషన్లో అయిపోతుంది మనకు జంగి అనేది. కాబట్టి తొందరగా కాపుకొచ్చి త్వరగా మనకు చేతికి వచ్చే రకము మనకు దిగుబడి అనేది కాబట్టి జంగి అనేది కూడా ఒక మంచి వెరైటీ మనకు మైకో సీడ్స్లో ఎంచుకుంటే కనుక చాలా మంచి వెరైటీ. మీడియం బౌల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే తేలికపాటి నీళ్ళు, మధ్యస్థ రకాల నీళ్ళలో వేసుకోండి, మంచి దిగుబడి సాధించవచ్చు. బలమైన నీళ్ళ వద్దు, కొంచెం తేలికపాటి నీళ్ళు, మధ్యస్థ రకాల నీళ్ళు వేసుకోండి. జంగి అనేది మంచి దగ్గర దగ్గర కాపు, మంచి వెరైటీ, చాలా అంటే మొక్క బాగా కొంచెం నిటారుగా పెరుగుతూ ఉంటుంది, బ్రాంచెస్ అనేది తక్కువ ఉంటుంది. అధిక మొత్తంలో కొంచెం ఎక్కువ సాగు చేయండి, ఎక్కువ శాతం విత్తనాలు అంటే దగ్గర దగ్గర పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి డిస్టెన్స్ అనేది, అప్పుడైతేనే మీకు మంచి దిగుబడి అయితే తీసుకోగలుగుతారు మైకో సీడ్స్లోనే జంగి ద్వారా. ఇది మనకు షార్ట్ డ్యూరేషన్ది. తర్వాత చూసుకుంటే మనకు మైకో సీడ్స్లోనే ధన్దేవ్ ప్లస్ అని చెప్పేసి కూడా ఒకటి ఉంటుంది. సీడ్ వచ్చేసి ధన్దేవ్ ప్లస్ అనేది వచ్చేసి ఏంటంటే మనకు బిగ్ బాల్ అంటే కాయ సైజు లావుగా ఉంటుంది. మనకు బలమైన నీళ్ళలో, మధ్యస్థ రకాల నీళ్ళలో బాగా సెట్ అయ్యే వెరైటీ మనకు మైకోలోనే ధన్దేవ్ ప్లస్ అనేది. కాబట్టి మీరు బలమైన నీళ్ళు, మధ్యస్థ రకాల నీళ్ళలో మైకో కంపెనీ నుంచి ఎంచుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ధన్దేవ్ ప్లస్ అనేది వేసుకోండి. మనకు కాయ మంచి బిగ్ బాల్ ఉంటుంది. తర్వాత మనకు తీయడానికి, పత్తి తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది, వెయిట్ కూడా చాలా బాగుంటుంది. మనకు మైకో సీడ్స్లో వచ్చేసి కనుక జంగి, ధన్దేవ్ ప్లస్ అనేది రెండు వెరైటీలు. జంగి అయితే కనుక తేలికపాటి నీళ్ళు, మధ్యస్థ రకాల నీళ్ళు, ధన్దేవ్ ప్లస్ అయితే మధ్యస్థ రకాల నీళ్ళు, బలమైన నీళ్ళు ఎంచుకుంటే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. జంగి అనేది షార్ట్ డ్యూరేషన్, కొంచెం లాంగ్ డ్యూరేషన్ వచ్చేసి మనకు ధన్దేవ్ ప్లస్. తర్వాత మనకు ఫిఫ్త్ వన్ చూసుకుంటే కనుక వేదా సీడ్స్. వేదా సీడ్స్ కూడా చాలా మంచి సీడ్స్ అండి. మనకు పత్తి కాటన్ సీడ్స్లో ఒక బెస్ట్ కంపెనీ వేదా సీడ్స్ అని కూడా చెప్పుకోవచ్చు మనము. దీంట్లో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్లాటినం అనేది ఒక మంచి వెరైటీ ఉంది. ప్లాటినం అనేది చాలా మంచి దిగుబడి వచ్చిందండి పోయిన సంవత్సరం మనం చెప్పిన తర్వాత తీసుకున్న రైతులకి. ప్లాటినం అనేది వచ్చేసి ఏంటంటే మనకు దగ్గర దగ్గర కాపు, మీడియం బౌల్ ఉంటుంది. తేలికపాటి నేలకి, మధ్యస్థ రకాల నేలకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి చూసుకుంటే కనుక మనకు మొక్క మంచి స్ట్రైట్గా పెరుగుతూ ఉంటుంది. మనకు ఆకు శాతం అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది. కాయ కూడా బాగుంటుంది. కాయ మనకు పత్తి తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా వెయిట్ కూడా చాలా బాగుంటుంది మనకు పత్తి కూడా. కాబట్టి వేదా సీడ్స్లో ప్లాటినం అనేది ఒక షార్ట్ డ్యూరేషన్లో ఒక మంచి వెరైటీ అనేది చెప్పుకోవచ్చు. చాలా మంచి వెరైటీ ప్లాటినం అనేది కూడా మధ్యస్థ రకాలను తేలికపాటి నీళ్ళు ఎంచుకుంటే మంచి దిగుబడులు అయితే సాధించవచ్చు. తర్వాత దీంట్లోనే చూసుకుంటే మనకు చంద్రగోల్డ్ అని చెప్పేసి ఉంది. చంద్రగోల్డ్, ధర్మగోల్డ్ అని రెండు రకాల సీడ్స్ రావడం జరిగింది. వీటిని ఏంటంటే మనకు తడాకా ఒకటి, తర్వాత మనకు సదానంద్ ఒకటి ఇంతకుముందు ఉండేవి కదా, వాటిని పేర్లు మార్చి చంద్రగోల్డ్, ధర్మగోల్డ్ అని తీసుకురావడం అయితే జరిగిందని చెప్పేసి పోయిన సంవత్సరం వీళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. కాకపోతే అవి సీడ్స్ నేను పోయిన సంవత్సరం చెప్పలేదు, ఎందుకంటే కొత్తగా వచ్చిన సీడ్ కదా, ఏ విధంగా ఉంటుందో మనం చూసి దాని తర్వాత ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి తెలియజేద్దామని చెప్పేసి నేను అప్పుడు దాని గురించి మాట్లాడలేదు. ఈ సంవత్సరం మాట్లాడడానికి కారణం ఏంటంటే గత సంవత్సరం వేసిన రైతులు నేను చూశాను, చాలా బాగుంది వెరైటీస్. ఈ రెండు చంద్రగోల్డ్, ధర్మగోల్డ్ అనేవి బిగ్ బాల్ ఉంటాయి, బాగా బలమైన నేలలో చాలా మంచి దిగుబడి వచ్చే వెరైటీస్ అని చెప్పొచ్చు. తేలికపాటి నేలలో కూడా వేసుకోవచ్చు, మధ్యస్థ రకాల నేలలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే మధ్యస్థ రకాలకి తేలికపాటి నేలలో ప్లాటినం ఎంచుకోండి, వీటికంటే కొంచెం బెటర్గా ఉంటుంది. లేదనుకుంటే కనుక అవి కూడా చాలా బాగానే ఉంటాయి. కాబట్టి చంద్రగోల్డ్, ధర్మగోల్డ్ అనేది కూడా మనకు బిగ్ బాల్, కాయ లావు, తర్వాత మనకు పత్తి తీయడానికి ఈజీగా ఉంటుంది, వెయిట్ కూడా చాలా బాగుంటుంది. పత్తి మంచిగా చెట్టు ఆకు శాతం అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది. వేద సీడ్స్ అనేది కూడా మనకు పత్తి విత్తనాల్లో ఒక మంచి దిట్టమైన కంపెనీ అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈ వేద సీడ్స్లో కనుక చూసుకుంటే మధ్యస్థ రకాలను తేలికపాటి నెలలో ప్లాటినం వేసుకోండి. లేదు మధ్యస్థ రకాలను తేలికపాటి నెలలు బలమైన నెలలో ఎంచుకోవాలనుకుంటే కనుక చంద్రగోల్డ్ కానీ ధర్మగోల్డ్ కానీ రెండు కూడా యాజ్ యూజువల్ ఒకటే రకంగా ఉంటాయి, బాగుంటాయి విత్తనాలు, అవి కూడా ఎంచుకోవచ్చు, మంచి దిగుబడి సాధించవచ్చు. ఇది మనం పార్ట్ 1 వీడియోలో 2024లో అధిక దిగుబడినిచ్చే పత్తి విత్తనాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు 5 రకాల కంపెనీల్లో మొత్తము 5 రకాల కంపెనీల్లో యాజువల్గా ఒక 10 నుంచి 14 రకాల సీడ్స్, 15 రకాల సీడ్స్ మీకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఇవి ఒక బెస్ట్ సీడ్స్ అని చెప్పవచ్చు. ఇదే విధంగా ఇంకా 2 వీడియోలు వస్తాయి మీకు, ఖచ్చితంగా ఆ వీడియోలు కూడా చూడండి. కంప్లీట్గా మీకు ఒక మంచి అవగాహన అయితే వస్తుంది. వీటిలోనే సీడ్స్ మీరు తీసుకోండి ఖచ్చితంగా. కొంచెం పత్తి అనేది సంవత్సరం కొంచెం డిలే చేయండి, కొంచెం వర్షాలు పడేంత వరకు, ఎందుకంటే ఎండ వేడి శాతం అనేది ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఎండ వేడిమికి చాలా వరకు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంతే వీడియో అయితే. ఈ వీడియోని చూసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క రైతుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks for watching. Thank you very much.